హాయ్ ఫ్రెండ్స్, అరవై సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే దంత వైద్యుడి దగ్గర పన్ను తీయించుకునేటప్పుడు తమ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో పరీక్షించుకోవడం అన్ని విధాలా మంచిది. ఒకవేళ మీకు ఇంతకుముందు మధుమేహం అంటే డయాబెటీస్ ఉన్నా లేకపోయినా షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ మీకు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటే పన్ను తీసేటప్పుడు ఆ షుగర్ లెవెల్స్ ఇంకా ఎక్కువయ్యి డయాబెటిక్ కోమా అనే ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడేటటువంటి అవకాశం ఉన్నది. ఈ డయాబెటిక్ కోమాని వెంటనే హాస్పిటల్లో చేర్చి చికిత్స చేయాలి. ఒకవేళ ఏమాత్రం ఆలస్యం జరిగినా మరణం సంభవించేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఎప్పుడైనా సరే మీ డెంటిస్ట్ పన్ను తీయడానికి ముందు మీ వయసు ఎక్కువ కాబట్టి మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్ చెక్ చేయించుకోవడానికి పరీక్ష రాస్తే దంత వైద్యుడితో సహకరించి బ్లడ్ టెస్ట్లు చేయించుకోండి. ఇంకోటి, మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటే పన్ను తీసిన తర్వాత ఏర్పడేటటువంటి గాయం మానడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉన్నది. ఆ గాయము సెకండరీ ఇన్ఫెక్షన్స్కి లోనయ్యేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఒకవేళ సెకండరీ ఇన్ఫెక్షన్స్ లోనైతే ఆ ఇన్ఫెక్షన్ తగ్గడానికి, లోపల ఉండేటటువంటి గాయం పూర్తిగా మారడానికి, ఎముక గట్టిపడడానికి, పైన ఉండేటటువంటి చిగుళ్ళు గట్టిపడడానికి చాలా సమయం పడుతుంది. ఆ తర్వాత పన్ను తీసిన చోట కృత్రిమమైన పన్ను, ఆర్టిఫిషియల్ టూత్ పెట్టడానికి ఎక్కువ సమయం పడుతుంది.